క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమన ధ్యానాంశము రెండవ రాజులు నాలుగవ అధ్యాయము. ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య ఎలీషా ప్రవక్త యొద్దకు వచ్చి, నా పెనిమిటి చనిపోయెను, అతడు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, ఇప్పుడు అప్పులవాడు నా యొద్దకు వచ్చి నా కుమారులను తనకు దాసునిగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషా ప్రవక్తకు ఆ విధవరాలు మొర్రపెట్టుకుంటుంది. అందుకు దైవజనుడు, నా వలన నీకేమి కావాలి అని అడిగినప్పుడు, నీ ఇంటిలో ఏమున్నదో అది నాకు తెలియచెప్పమనగా, ఆమె నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనగా, ఎలీషా నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకో. నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె ఆ ప్రకారము చేయగా ఆమె దైవజనుడైన ఎలీషా యొద్దకు వచ్చి ఆమె చేసిన సంగతి అంతటినీ తెలియచెప్పుతుంది. అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పి ఆమెకు కలిగి ఉన్నటువంటి శ్రమ నుండి దేవుడు ఆమెను విడిపించాడు. విస్తారమైనటువంటి ఆ నూనె దైవజనుని మాట చొప్పున ఆమె నడుచుకున్న విధానాన్ని బట్టి ఆమె జీవితంలో ఆ శ్రమను దేవుడు తొలగించాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో నాయీనని ఊరికి యేసు ప్రభు వారు వెళుతున్నారు. ఆయనతో ఆయన శిష్యులు బహుజన సమూహం ఆయనతో సాగిపోతున్నారు. యేసు ప్రభు వారు ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుతున్నాడు. అతని తల్లికి అతడొక్కడే కుమారుడండి. ఆమె విధవరాలు. ఆ ఊరి ప్రజలంతా ఆమెతో ఉన్నారు, కానీ ఆమె ఓదార్పు నొల్లని స్థితిలో ఏడుస్తూ ఉంది. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిపోయారు. యేసు ప్రభువారు, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయినవాడు లేచి కూర్చుండి మాట్లాడడం ప్రారంభించాడు. ప్రభువారు అతనిని అతని తల్లికి అప్పగించారు. ప్రవక్త భార్యకు కలిగిన శ్రమలు తన పిల్లలను కోల్పోయే స్థితిలో ఆమెను దేవుడు ఆదరించారు. చెదిరిపోకుండా తన కుటుంబాన్ని సమకూర్చారు. నాయనని స్త్రీ తన ఒంటరి జీవితంలో కుమారుణ్ణి కోల్పోయి సమస్తాన్ని కోల్పోయిన స్థితిలో ఉండగా ఆమెకు ఒంటరితనాన్ని దూరంగా చేసి తన కుమారుణ్ణి బ్రతికించి ఆమెకు అప్పగించారు. విధవరాలి మొరను వినే దేవుడు వారి ప్రతి ప్రార్థనను ఆయన ఆలకించి వారి పరిస్థితులను సరిచేయుటకు ఆయన సిద్ధముగానున్న దేవుడు. ఎలీషా యొద్ద విధవరాలి మొర తన సంతానాన్ని బానిసత్వము నుండి విడిపించింది, వారికి స్వతంత్రాన్ని కలిగించింది. విధవరాలి కన్నీటిని తుడిచిన ప్రభువారు ఆ ప్రజలందరి మధ్య ఆమె దీనస్థితిని చూసి తన కుమారుణ్ణి బ్రతికించి నిరాధారంగా ఉన్న తనని ఆధారముగా తన యవన కుమారునికి జీవాన్నిచ్చి ప్రభువారు ఆమెకు తోడునిచ్చారు. యజమానుని కోల్పోయిన వారికి దేవుడే యజమాని అయి ప్రతి సమస్యలో నుండి తోడుండి వారిని నడిపించే దేవుడు. కనుక అటువంటి పరిస్థితిలో ఉన్నవారు చేసే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటారు. వారికి ఎదురయ్యే సమస్యల్లో నుండి ఆయన ఆశ్చర్యంగా వారిని విడిపిస్తారు. వారికి కలిగిన లేమిలో అదృశ్యమైన సహాయాన్ని అందించి వారిని అనేకులకు ఆశీర్వాదకరంగా ఒక అద్భుతమైన సాక్షిగా వారిని నిలబెట్టగలరు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.